ఎలా ఉన్నారు? బాగున్నారా?
చూడాలి కట్ట
వాండి ఈ ఫోను కర్రముఖం ఉంది.
మీ మిమ్మల్ని కొట్టనీక కట్ట తెచ్చుకున్నాను.
లేవు, నన్ను తీయకు, నేను చిన్నేసుకునే వేసుకున్నా లే తీసుకురాపమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికి వచ్చినాను ఫ్రెండ్స్. ఈ ఫోన్ ఎవరిదంటే వానిదే, నాకు గిఫ్ట్కి ఇచ్చినాడు ఫ్రెండ్స్.
ఇదే వదిలేను, ఇప్పటి నుంచి అదే వదిలేదు.
ఇదే
అక్కడ మా తండ్రి ఫ్రెండ్స్ దావీదు.
గుద్ద పేరు మారు పేరు ఉన్నట్టున్నాను.
ఎస్.
ఏంది ఏంది మే ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు? నానా వీనికి అంత మంచి ఫోన్ కొనిచ్చివే, డబ్బులు ఇయ్యా ఫోన్కి?
నోట్లో పెట్టుకున్నా. మీ అమ్మకి చెప్పిరాలా? చెప్పిరాలా?
ఏంటి
ఈ ఫోన్కి డబ్బులు ఇయ్యాలా?
మే ఆడ చాట పట్టుకుని వస్తుంది చూడు, అయితే ఎవరిది?
అది
అడుగుదాం రాని.
అప్పుడు కారు కరెంట్ ఉంది అయితే
కోడలు,
చిన్న
ఏంది లేలే.
చిన్న కోడలు, వెంకట సుబ్బయ్య నాయన చిన్న కోడలు. ఫ్రెండ్స్ మా ఇంటికి అయితే వచ్చినాము. ఒరే ఆవాలు చల్లలేదు ఈడ.
ఇప్పుడు పెళ్లి కావడం అయింది, మళ్ళీ పిల్ల పుట్టడంగానే అయిందా?
మా ఇంటి పక్కనే ఆవాలు ఉంటాయి, చూపిస్తా. ఆవాలు ఇదంతా పొలం అనమాట. ఇది మొత్తం పొలమే. నీళ్ళు మోటార్ అయినా అంటే నువ్వు వేయకుండా ఇద్దరు కలిసి. మొత్తం మా ఇండ్లు లాస్ట్ అండి. ఇది మొత్తం చేలే ఉంటాయి ఇటు సైడు. ఆల్రెడీ చాలా వీడియోలో లేపిన. ఇదే మా ఇండ్లు. మా ఇంటి పక్కనే పొలాలు ఉంటాయి. చాలాసార్లు లేపిన. మాది పక్కా పల్లెటూరు అని. ఎవరు రాయమ్మి బండి దొరుకుంటొచ్చండి.
నెమ్ముతాను
ఏడంది? యాడ లేదాడ
ఈడే మా అన్నగాడు.
దబ్బా.
రే మోటార్ ఏరా.
మే ఆ పైపు వీకిపోతున్నాడు చూడు, ఎట్ట పడుతున్నాయి నీళ్ళు. మోటార్ వేయాలంటే మోటారు ఎందుకంటే నీళ్ళు వస్తాయని చెప్పాలి ఇలాక.
ఆడ దానికి ఎవరు పెట్టినారు?
నేనే.
పంది కూర్చున్నట్టు కూర్చున్నావు, లేచి తీసేది లేదా? వాడే మళ్ళా నాకు చెప్తాను.
హలో, వెళ్ళలేదు నాకు ఎప్పుడు ఆరు గంటలకు ఫోన్ చేసినారు. ఎప్పుడు నేను వచ్చేది?
నానా ఇది పడకుండా సున్నానా
వెళ్ళా
నీకు మంట లేదు.
చెప్పిరాలా?
ఎప్పుడు వస్తా నేను? అప్పటికి రాత్రి ఎనిమిది అయితే నేను తగలా.
పెట్టది మామూలుగా పెట్టు, మామూలు పై పెట్టు, నీళ్ళు వచ్చాయి.
ఇంకేందనుకున్నావు? ఎనిమిదో తొమ్మిది అవుతుంది.
అంట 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 అంట
ఉలువాయి డ్రమ్ము ఉలువాయి.
కాదు, మామూలుగా ఎప్పుడు నాకు రాత్రి రెండు గంటలకు తెచ్చినారు.
అంటే ఆమె
రాత్రి రెండు గంటలకు తెచ్చింది.
సరళ మళ్ళా అవి చూడు, మా పిల్లి చూడు కుక్కను.
ఏమి?
ఇవి రెండు ఫ్రెండ్స్, అది పిల్లి, ఇది కుక్క. సాకుంటున్నాం దీన్ని. కుక్క పిల్ల బాగుందా? హాయ్ చెప్పు. బయటగా బయటగా ఆడుకోపరని చెప్పు. ఖర్చాలి అది పిల్లి. మా ఇల్లు చూపిస్తా మీకు, ఎప్పుడు చూడలేదు కదా. ఇది మొత్తం బేట, బయటి ప్రపంచం. నీళ్ళు అయినావా? తినవా? నీళ్ళు అయినావా? బయట వచ్చి కూర్చుంది రంగా. ఇంట్లో ఏం చేస్తావు ఒక్కదాన్ని? సింపుల్.
బయట నీళ్ళు ఇచ్చా ఇస్తారా పాపడు?
హాయ్ చెప్పు. My mother.
Hi, బాగున్నారండి?
బాగున్నారా అండి? తిన్నారా?
తిన్నారా?
నీకు యూట్యూబ్లో డబ్బులు వచ్చి నాకేం కావాలి చెప్పు. ఏం కావాలా?
ఒకటి చిచ్చిన పుల్లమ్మ
ముందు చెప్పు. యూట్యూబ్లో లెక్క వచ్చిన వాషింగ్ మిషన్ కావాలనా?
వాషింగ్ మిషన్ ఇచ్చా
బట్టలు ఉతికని బట్టలు ఉతికనికే సరేలే.
బట్టలు ఆరేసుకనికి.
వానికి ఇద్దరు పిల్లలండి. ఆయమ్మి ఆయమ్మి ఇద్దరు పిల్లలు. పెళ్ళి అయింది, పెళ్ళాన్ని ఇష్టపెట్టిన.
నీళ్ళు వస్తుంటారు.
రే ఇమ్మి తీసుకుందిరా, మళ్ళీ జల్లు పడుతుంది. ముందే జల్లు పట్టింది. పా దా.
ఇక్కడ ఏ
ఏయ్
కొట్టాలా?
ఉండు కొడుకు, కట్ట తీసుకుంటాను.
ఇగో పట్టు కొట్టు.
తీసుకెళ్ళ మళ్ళా. ఏరా
ఆయమ్మి చూడు ఇక్కి ఇక్కి అంటుంది.
ఏంది అది మెసేజ్ ఏంటంటే వచ్చింది?
ఎందుకబ్బా నాకేం తెలుసు.
ఏ
బాయ్ తుమ్ము కొడతాదే, ఆమె లేచండి, ముక్కు కొడతాది, ఆమె లేచదే, లేచండి లేచండి, కొడతాది కొడతాది, బాయ్ బాయ్ బాయ్.
ఏం అతికం
ఏ మాస్త్రి ఇటు చూడు,
మే తగిలి గిగిలి మ్యా తగులుతాది అది.
వాళ్ళమ్మ కొడతాది నేను.
రే ఏంట్రా నీ టైం పని రే?
వానికి ఆయమితోనే పని ఎప్పుడు. ఇక్కి కానీ కొట్టు కొట్టు కొట్టు, ఏమన్నాలే కొట్టు గట్టిగా, ఇక్కి కానీ కొట్టు, గట్టి కొట్టు, గట్టిగా గట్టిగా.
కొట్టు.
కొట్టలే
ఆమె వద్దు, ఆమె వద్దు, ఈయనే కొట్టు, ఈయనే కొట్టు,
గట్టి కొట్టకుండా.
I mean కొట్టు, I mean కొట్టు,
కొట్టు గట్టి కొట్టు. నన్ను కాదు, విక్కిగానే కొట్టు, చాక్లెట్ ఇచ్చాలే, విక్కిగానే కొట్టు.
గుర్తు పెట్టుకో కొడుకా.
ఆమె వద్దు, ఈయనే చాక్లెట్ ఇచ్చాలే, గట్టి కొట్టు.
ఏమేరు అగ్గో
ఏయ్ మూతదే ఏ
మా మా నాయన రచ్చబండ కాడ కూర్చున్నాడు.
మీ అక్క చేతంట ఇప్పుడు దొరికిన కొడుకంట.
మీరు ఐస్ క్రీమ్ వచ్చింది మే. ఒరే నా చెల్లాడుంది.
కొట్టాలి.
ఒరే ఐస్ క్రీమ్ వచ్చింది.
మామని అడుగుపో, మామని అడుగు.
మా అమ్మకి మామగాని మే, మా అమ్మకి బాబాయ్ అవుతాడు.
విక్కీ విక్కీ ఐస్ క్రీమ్ అను, విక్కీ ఐస్ క్రీమ్ అను.
ఉన్నా ఎంతన్నా? ఐదు రూపాయలే కదా అది.
ఉన్నా ఉన్నా ఆగున్నా. ఓ డబ్బులు ఆడండి.
ఫోన్ పే ఉందా? ఆడ గట్టాలు వచ్చింది, ఈడ ఐస్ క్రీమ్ వచ్చింది. ఏయ్ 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 ఏయ్
పక్కరా పక్కరా నాయన తెప్పించుకోపో.
నానా ఒక పది నానా. మా నాన్న డబ్బులు ఇచ్చినాడు ఫ్రెండ్స్, పది రూపాయలు. వాడు ఇరవై ఇచ్చినాడు నాకు ఇది.
పదే బీడీలు కదా.
నిన్న సాయంత్రం
ఇంకొక రెండు.
ఇంకొక రండి అంకుల్.